ఫోన్ కలవట్లేదు.
ముక్కలు పడదు.
తెలియదు తెలియదు.
అలా కట్ చేయలేను.
నేను చెప్పా కదా అయిపోయింది.
ఇప్పుడు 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 వెలిగింది, ఇప్పుడు వెలిగింది, ఇప్పుడు వెలిగింది.
అయిపోయింది.
జేబులో
పనిచేసిందా మరి?
పని చేద్దా? అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఓకే
ఇది కొవ్వొత్తా క్యాండిల్ రా, ఎట్లా అయిపోతుంది?
సరే సరే అయిపోయింది అంతే. ఇంకా
సరే అయిపోయింది, అది అయిపోయింది కాబట్టి సరే ఈ శుభ సందర్భంలో పెద్దలు గౌరవనీయులు అల్లాడి శ్రీనివాసరావు గారు, మరి గౌరవ చిన్ననీయులు చిన్నబాబు గారు, గౌరవ పెద్ద పెద్ద నీళ్ళు మరి బండి పవన్ కుమార్ గారు, అతిపెద్ద గౌరవ పెద్ద నీళ్ళు మరి ఎండి మక్బుల్ గారు, మరి YouTube star, videographer and cameraman, director,
choreographer, director.
అన్నీ. ఇప్పుడు ఒక విషయం మనం చెప్పలేం, పెద్దల గురించి చెప్పేటప్పుడు ఏంటంటే 10 ఉంటాయి, అన్నీ మనం గుర్తుపెట్టుకోలేం కాబట్టి సరే ఏది ఏమైనా మన గురించి మన తర్వాత మాట్లాడుకుందాం.
మనోడు వీడు మనకి వల్ల మనం ఆయన
ఇప్పుడు ముఖ్యంగా మనం జరిగేది ఏంటంటే ఒక బర్త్డే పార్టీ కాబట్టి మన సందీప్ది, బయట వాళ్ళు అయితే వేరే విషయంలే, అది మనం కానీ మన సందీప్ది కాబట్టి మరి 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 మన సందీప్ కాబట్టి మరి అందరు కలిసి ఒకసారి మరి పెద్దలు అల్లాడి శ్రీనివాసరావు గారు, చిన్నలు చిన్నబాబు గారు, గౌరవ ముఖ్య అతిథి పవన్ కుమార్ గారు, అలాగే సరే మక్బుల్ గారు మళ్ళీ మనతో యాడ్ అవుతారు.
అదే మన సందీప్ది. ఒక్కొక్కరు
అది సరే సెకండ్ మ్యాటర్ వేరే విషయం కాబట్టి అన్ని వీడియో అవుతారు.
వీడియో చేస్తాను.
ఓకేనా? మరి వచ్చి మరి గౌరవ పెద్దలు మరి బండి పవన్ కుమార్ గారు సందీప్ గారు చేపట్టుకొని చిన్నబాబు గారు ఆ కేక్ కట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. సీనన్ను కూడా మధ్యలో happy birthday to you, happy birthday to you, happy birthday to dear Sandeep, happy birthday to you, may God bless you dear, may God bless you dear. అదే కేక్ పడిపోతుంది చూడాలి లేపు. May God bless you dear Sandeep. ఎక్కువ పెట్టండి, కొంచెం కొంచెం పెట్టండి. May God bless you Sandeep, happy long life to you, happy long life to you. Happy ఇక్కడ ఆ సీనియర్ కేక్ పెడుతున్నారు. మరి పాట తర్వాత పాడుకుందాం, మధ్యలో పాట ఆపేసి సీనియర్ గారు తీను సింగాడ్ cake.
సీను గారు కేక్ పెడుతున్నారు, సీను గారు Cake పెడుతుండు,
May God bless you dear Sandeep. Cake బాగుందా? నవ్వుతున్నాడు.
సీను కేక్ తింటుండు,
పవనన్న వచ్చాడు, కేక్ కూడా తెచ్చాడు.
పవనొచ్చాడు.
మరి కేఏ పాల్ గారు కూడా ఈ బర్త్డేకి రావాలని కోరుకున్నారు, కానీ అది కుదరలేదు. ఆ కేఏ పాల్ గారి తరపున పవన్ గారు వచ్చారు. పవన్ గారికి మరి కేఏ పాల్ గారి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
192.
అలాగే చిన్బాబుని, అలాగే సీను కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పవన్ అన్న కూడా రావాలి కాబట్టి మన పవన్ అన్న వచ్చాడు. పవన్ అన్న అంటే చాలా 185 దేశాలు తిరుగుతాడు కాబట్టి పవన్ అన్న ఈరోజు ఖాళీ చూసుకొని వచ్చినందుకు పవన్ అన్న కూడా ధన్యవాదాలు. పవన్ అన్న ఎప్పుడు మేము చూడలేదు, ప్రామిస్ గా అంటే పవన్ అన్న చూడలేదులే కానీ అంటే విన్నాను, పవన్ అన్న గురించి విన్నాను, దూరం నుంచి చూశాను కాబట్టి పిలిచాను, వచ్చాడు. Thank you Pawan అన్న. మరి పవన్ అన్న నేను రేపొద్దున పెద్ద పెద్ద స్టేజ్లో ఉన్నప్పుడు పవన్ అన్న కూడా అదే స్టేజ్లో ఉండాలని కోరుకుంటున్నాను.
పెద్ద నీళ్ళు ఇప్పుడు కిరణ్
మరి చిన్న నీళ్ళు చిన్న బాబు గారు ఈరోజు చిన్న ఆ బాబు గారు కూడా ఆ సందీప్ అన్నకి కేక్ దానం చేయాలి, అదే కేక్ ముట్టించాలని కోరుకుంటున్నాము.
కాదు కాదు, హైదరాబాద్ వెళ్ళటం మానేసి బర్త్డే కోసం ఉన్నాడని చెప్పు.
చిన్నబాబు లెక్క ప్రకారం ఈరోజు వెళ్ళిపోవాలి.
టికెట్ దొరకలేదు.
కాకపోతే ఏంటంటే చిన్నబాబు ఆగిపోయాడు. ఆ సందీప్ అంటే చిన్నబాబుకి అంత ఇష్టము, అది మాటలో చెప్పలేం మనం.
అదే
కాబట్టి అక్కడ చిలిచించుకుంటున్నాడు కాబట్టి మరి సందీప్ నుంచి సందీప్ తరపున ఇంకోటిసారి చిన్నబాబుకి ధన్యవాదాలు తెలియచేసుకునే కార్యక్రమం ఇది.
197 దేశాల్లో.
ఆ చిన్నబాబు కూడా దానికోసం ఆగిపోయాడు. మంచి మంచి కార్యక్రమాలు.
ఏ అంతొద్దు, కొంచెం పెట్టని.
చిన్నబాబు అంటే సందీప్ చాలా ఇష్టము.
ఎందుకు అరే సిద్ధం సిద్ధం సిద్ధం.
సందీప్కి చిన్నబాబు అంటే చాలా ఇష్టము. ఆ ఇష్టాన్ని ఒక మాటతో మనం చెప్పలేము. అది ఎలా చెప్పాలంటే ఇలా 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 చెప్పాలి. మరి సీనన్ కూడా ఒకసారి వెళ్తుంటే
ఇదుందా
సీనన్ కోసం సందీప్ అన్న ఎంతగానో వెయిట్ చేస్తున్నాడు.
సరే వద్దులే.
మరి సందీప్ అన్న కోసం సీనన్ ఒక మంచి పాట పాడతాడు. తుమ్మితే సాగు కొడతాం సీననా, గుర్తు పెట్టుకో. ఏమంటూ తుమ్మావో ఆ ఎలిగే కొవ్వెత్తి చిచ్చి క్యాండిల్ కూడా ఆరిపోయింది. ఆ జీవితం వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకో సీననా. హ్యాపీ బర్త్డే సీనన్ నుండి సందీప్ అన్నకి.
గౌరవనీయులు
ఇప్పుడు మరి గౌరవ పెద్ద చిన్న వ్యక్తి మరి కిరణ్ సందీప్ అన్నకి కేక్ తినిపిస్తాడు అనమాట. అందరూ మరి ముచ్చటగా చప్పట్లు చిటికలు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చప్పట్లు కొట్టండి.
Happy birthday to you. అరే సీన్గా పక్కన నువ్వు. Thank you so much Sandeep. మరి ఇటువంటి బర్త్డేలు మనం ఎన్నెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కళ్ళు మూసారు ఇద్దరు. నాన్న కళ్ళు మూసారు ఇద్దరు, ఒకసారి ఉంచండి.
ఒక మంచి ఎత్తు అంటే హైట్లో కాకుండా జీవితంలో మంచి స్టేజ్లో ఉండి ఇంకా మంచి మంచి ఇటువంటి కేకులు కట్ చేసుకుంటూ, అంటే ఇటువంటి అంటే చాక్లెట్ అని కాదు,
చెయ్యి ఒప్పుకో, చెయ్యి ఒప్పుకో.
ఏ కేకలైనా
ఏ కేకులైనా ఇప్పుడు బటర్ స్కాచ్ కానీ వెనిలా కానీ ఇంకా అట్లా స్ట్రాబెర్రీ కానీ.
Okay, thank you so much bro.
ఓ అమ్మ ఇదండి మరి పిలిచే మరి సమయాన్ని, ఈ అమూల్యమైన సమయాన్ని మక్బుల్ గారు వచ్చి తన ప్రేమపూర్వకంగా సందీప్ గారి గురించి ఒక నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా సందీప్ గారి తరపు నుండి మేము కోరుచున్నాము.
బాగుంది బాగుంది.
మక్బుల్ గారు, కమ్ టు the dais. మీరు ఎక్కడున్నా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇక్కడే ఉన్నా.
Thank you so much. Thank పిలవగానే వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. మా సందీప్ గారి గురించి మీరు ఎక్కడి నుంచో ప్రయాసపడి ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఎక్కడి నుంచి ఇక్కడికి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని మాతో పంచుకుంటున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది. కేక్ తెచ్చాక మమ్మల్ని రమ్మని నేను వస్తాం పిలవని వస్తానని చెప్పాడు. సేమ్ అన్న కేక్ కోసం కాకపోయినా మా కోసం వచ్చే మంచి వ్యక్తి అని మేము తెలియజేసుకుంటున్నాము. మన ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఇలాగ ఉండాలని, అంటే కేక్ కోసం కాకపోయినా మంచితనం మీద ఉండాలని చెప్పేసి మంచితనం గురించి అన్న నాలుగు మాటలు, ఎక్కువ వద్దు, ఎక్కువ కాకుండా నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అన్న మాట్లాడతారు, చెప్పండి.
ముందు చెప్పిన తర్వాత కేక్
చూసారా అన్నకి ఇచ్చినటువంటి అమూల్యమైన సమయంలో ఎంత మంచి మాటలు మాట్లాడి యువతను ఎలా ప్రోత్సహించారు, ఎలాగ ఉత్తేజపరిచారు అనేది అన్న మాటలు మీరు విన్నారు, మీరు కళ్ళారా చూశారు. కాబట్టి అన్నకి మరి సందీప్ తరపు నుండి, సందీప్ వాళ్ళ ఫ్రెండ్స్ తరపు నుండి, పెద్దన్న సీన్ తరపు నుండి, చిన్న చిన్న తరపు నుంచి, దూర చుట్టాలటువంటి బండి తరపు నుంచి, మరి ఎక్కడి నుంచి పిలవగానే ఊరికి వచ్చిన అన్న మన మగ్గులానికి మరి ప్రేమపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓకే, సరే. ఇంకేంటంటే మరి పెద్దన్న శ్రీను ఒక మరి ఒక నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా మళ్ళీ మగ్గులను కోరారు. చక్క షార్ట్ మెసేజ్ క్లుప్తంగా. అది
అంటే ఇప్పుడు అది
అసలు మగ్గులన్న మాటలు అలా మాట్లాడడానికి అసలు మాటలు సరిపోవట్లేదు. చూసారా సందీప్ అన్న అంటే ఎంత ప్రేమ, ఎంత అభిమానం, ఎంత ఆప్యాయత, అమూల్యమని ఇటువంటి సమయాన్ని మరి ఇంత చక్కగా అన్న మాట్లాడినందుకు అన్నకి ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
కేక్ తింటా, కేక్ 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 తింటాను, కేక్ తింటాను.
కేక్ మర్చిపోయి హలో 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 కేక్ అన్న రాగానే ఒక కేక్ తొందరగా తినండి, ఈగలు వాళ్తే బాగోదు అని చెప్పిన అమూల్యమైనటువంటి ఒకే ఒక వ్యక్తి మన మక్బుల్ అన్న.
నేను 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 వచ్చి కేక్ కోసం వచ్చా, కేక్ కోసం. Cake cake cake
కాబట్టి ఓహో కేక్ ఇప్పుడు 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 మరి అమూల్యమైన సమయంలో మరి మక్బుల్ అన్న వచ్చి సందీప్ గారికి కేక్ కట్ చేసి తినిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
cake.
చేపట్లు Sir అన్న రండి, మీరు ముందుకు వచ్చి మరి ఎంతో ప్రయాసపడి వచ్చినందుకు అన్నకి ధన్యవాదాలు.
Thank you.
కేక్ కేక్ సందీప్ నా కేక్ ఓకే, కొంచెం అంత చిన్న కొంచెం రాయి అంతే.
First ఎవరు తినిపిస్తారు?
మక్బుల్ అన్న కూడా ఎవరు తినిపించే మనకు కావాల్సింది కేకే కాబట్టి కేక్ అది అది చూసారా అన్న అంటే ఎంత ప్రేమ. అన్న తినిపించాల్సింది పోయి అన్న తినిపిస్తున్నాడు అంటే, అన్న తింటున్నాడు అంటే అన్న అంత మంచి వ్యక్తి అనమాట. ఎవరైనా బర్త్డేకి వస్తే ముందు కేక్ కట్ చేసి బర్త్డే బాగా పెడతారు,
నేను అడిగా కదా నిన్ను.
కానీ అన్నట్లే కాదు. అన్న ఏమన్నాడు, కేక్ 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 అన్నప్పుడు సందీప్కి అర్థమైందా అన్న వచ్చింది కేక్ కోసం నా కోసం అని. సరే ఏది ఏమైతేనే అన్న కేక్ కోసం వచ్చినాడని కన్ఫ్యూజన్ లేకుండా చూసి ముందు అన్నకే కేక్ పెట్టేశాడు, అయిపోయింది. రెండోసారి మరి చిటికెలు మరి సందీప్ అన్నకి మగ్గులు అన్న కేక్ తినిపిస్తున్నాడు. మరి అది కెమెరాలో బంధించవలసిందిగా చిన్నబాబు గారిని కోరుచున్నాము.
Okay, happy birthday.
చిన్నబాబు మరి ఒక స్టిల్ అనమాట. మరి సందీప్ అన్న Congrats చెప్తున్నాడు, ఎవరెవరు చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదు, కరచాలనం అయితే చేశారు, అది వేరే విషయం.
Thank you bro. Okay, photo
అన్న రెండు మాటలు మాట్లాడతారంట.
photo still. Okay.
Thank you so much అన్న.
ఇవాళ
అన్న అన్న ఏం చెప్పాలనుకుంటున్నారంటే నాకు చెప్పేశారు ఆల్రెడీ.
నీ అబ్బరే, నేనేం చెప్పలేదురా.
ఈరోజు ఇక్కడ రావడం చాలా చాలా ఆనందకరంగా ఉంది. మీ అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి బర్త్డేలు సందీప్ మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను ఆశీర్వదిస్తున్నాను. ఎప్పుడు చేసుకున్నా సరే అప్పుడప్పుడు నన్ను కూడా పిలవాలని, ఇటువంటి కేక్ చాలా బాగుందని అన్న
బాగుందిరా కేక్, బాగుంది, కేక్ బాగుంది.
కొంచెం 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 పెడితే ఇంకా బాగుండేది అని అన్న ఫీలింగ్ అది.
ఏ అయినా బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
సరే మనం కట్ చేసిన తర్వాత అందరికి పెడతాం అన్న, అది వీడియో చేస్తున్నారు కాబట్టి తర్వాత మాట్లాడుకుందాం.
కట్ చేసిందో తిందాం. సందీప్ కేక్.
సరే, ఏది ఏమైనా సరే మైక్ అందా కాబట్టి అనిపిస్తున్నాను.
ఇవాళ ఈ సందీప్ బర్త్డేకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది.
తెలుసు తెలుసు, మాకు కూడా తెలుసు.
ఇక్కడ కేక్ కోయడం అనేది ఇంకా చాలా ఆనందంగా ఉంది.
అవును, కేక్ చాలా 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 బాగుంది, దానికోసం వచ్చాడు.
దాంట్లో అది మళ్ళీ చాక్లెట్ కేక్ అనుకుంటా,
అందుకే నన్ను వచ్చా, మామూలు కేక్ వచ్చాడు కాదు.
అందుకే నేను సందీప్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను వచ్చాను. కేక్
సందీప్ గురించి కాదు కానీ బర్త్డే కేక్ కట్టేస్తున్నాడు వచ్చేసిన, అది వేరే విషయం అనుకోండి.
ఇలా జరిగింది కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి ఏమైనా కోసేటప్పుడు నన్ను పిలిస్తే నేను తప్పకుండా వచ్చి ఆశీర్వదిస్తానని చెప్పి
కాబట్టి కలిసి పంచుకుందామని అన్న ఒక కోరిక అనమాట, ఆశీర్వాదానికి
కేక్ని. ఎస్, కాబట్టి ఇవాళ సందీప్ బర్త్డే చేసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది.
సందీప్ కూడా.
ఇలాంటి బర్త్డేలు సందీప్ ఇంకా చాలా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ కేక్ని చిచి మైక్ని కిరణ్కి ఇస్తున్నాను. చప్పట్లు కొడతారు ఎవరైనా? Okay okay, thank you. Happy birthday Sandeep bro. Okay okay.
Thank you, thank you bro.
మరి తమ యొక్క అమూల్యమైన మాటలు తెలియజేసినటువంటి మగ్గులు ఇమ్రాన్ గారికి, మరి విచ్చేసినటువంటి మరి పవన్ కుమార్ గారికి, మన ఊరి పెద్దన్న అల్లాడి సీనన్న గారికి, మరి చిన్నన్న చిన్నబాబు గారికి మా సందీప్ తరపు నుండి, మా కుటుంబం తరపు నుండి, మా ఊరందరి తరపు నుండి హో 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 బర్త్డే బాయ్కి శుభాకాంక్షలు నాన్న ఏం పేరన్నా?
Vicky Sandeep.
Okay నాన్న, God bless you, thank you.
ఎవరిది?